గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన జీవోల ప్రకారమే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన జీవోల ప్రకారమే మేము చంద్రబాబు నాయుడు ఎట్లయితే టీడీపీ ఆఫీసులు నిర్మించారో అట్లాగే మేము కూడా టీడీపీ ఆఫీసులు లీజ్ తీసుకున్నారో అలాగే మేము కూడా ఆయన ఇచ్చిన జీవో ప్రకారమే మేము ఫాలో అయ్యామంటూ కూడా చంద్రబాబు నాయుడు జీవో ప్రకారం వైస్సార్సీపీ ఆఫీసులకు భూములు ఇచ్చామంటూ కూడా టీజే టీజేఆర్ వైస్సార్సీపీ నేత సుధాకర్ బాబు వైస్సార్సీపీ పార్టీ కార్యాలయంలో మాట్లాడారు. ప్రభుత్వ వైస్సార్సీపీ కార్యాలయానికి ప్రభుత్వ భూములు బదలాయించారనేది అవాస్తవమని మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు అన్నారు. రాజకీయ పార్టీలకు భూముల కేటాయింపునకు ఆద్యుడు చంద్రబాబు నాయుడే అన్నారు. తాడేపల్లిలోని వైస్సార్సీపీ కార్యాలయంలో మాట్లాడుతూ ఆయన వివరణ ఇచ్చారు. టీడీపీ హైదరాబాద్ కార్యాలయం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కు పంతొమ్మిది వందల తొంభై ఏడులో భూ బదలాయింపు జరిగింది. శిక్షణ తరగతులు, పేదలకు చదువులు చెప్పిస్తామని చెప్పి స్థలం తీసుకున్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో ఇప్పుడు ఎలాంటి సేవా కార్యక్రమాలు జరగ జరుగుతున్నాయి? ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ స్థలం ఖరీదు ఇప్పుడు ప్రస్తుతం వెయ్యి కోట్లు పైమాటే. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ప్యాలెస్ కాదా? మంగళగిరిలోని టీడీపీ కార్యాలయానికి రెండు వేల పదహారు జూలై ఇరవై ఒకటవ తేదీన టీడీపీ ప్రభుత్వం జీరో చేసి జీవో జారీ చేసిన మాట వాస్తవం కదా. ఐదు వందల డెబ్బై ఐదు జీవో ప్రకారం మంగళగిరిలో ముప్పై మూడు ఏళ్లకు మాత్రమే లీజుకు ఉండాల్సిన భూములు తొంభై తొమ్మిది ఏళ్లకు ఎలా తీసుకున్నారు? వైస్సార్సీపీ కార్యాలయాలు ప్యాలెస్లు అయితే మరి టీడీపీ కార్యాలయాన్ని ఏమని పిలవాలి అంటూ కూడా సుధాకర్ బాబు ప్రశ్నించారు టీడీపీని. మూడు ఎకరాల అరవై ఐదు సెంట్ల ప్రభుత్వ భూమిలో మంగళగిరిలో నిర్మించిన టీడీపీ ఆఫీస్ను తాటాకుల పందిరి అంటారా? చంద్రబాబు జీవోల ప్రకారమే వైస్సార్సీపీ కార్యాలయాలకు కూడా భూములు కేటాయించారు. ఏమన్నా టీడీపీలు ఏమన్నా గుడిసెలో ఉన్నాయా టీడీపీ ఆఫీసులు? వైఎస్ఆర్సీపీలో ఏమన్నా ప్యాలెస్లు ఉన్నాయని పచ్చ మీడియాలో మీరు అంతా ట్రోల్ చేస్తున్నారంటూ కూడా సుధాకర్ బాబు ఫైర్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వంపై దాడి చేయాలని చూస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య సభను సజావుగా జరగకుండా చంద్రబాబు అడ్డుకున్నారు. చంద్రబాబు హామీలను గుడ్డిగా నమ్మి ప్రజలు ఓట్లేశారు. ఏ రాష్ట్రంలోనూ లేనట్టుగా మాటలు దాడి చేస్తున్నారు. జగన్పై లోకేష్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. అధికారం ఉందని జగన్మోహన్ రెడ్డిని నోటికి ఇష్టం నోటికొచ్చినట్లు మాట్లాడొద్దని హితవు పలుకుతున్నామంటూ సుధాకర్ బాబు హెచ్చరించారు టీడీపీ వాళ్ళకి.